ఆయన ఎలాగైనా సరే కూతురునన్నా కందాం, మనకు మోక్షాన్ని సంపాదించుకుందాం అనే ఉద్దేశంతో వాళ్ళు ఇంట్లో పూజ చేస్తున్నటువంటి లక్ష్మీదేవిని ప్రార్థించారు. అప్పుడు కల్లోకి, మంగమాంబ కల్లోకి లక్ష్మీదేవి ప్రత్యక్షమై, నీవు స్వామివారి దగ్గరికి రావాలి, ఏడుకొండలు ఎక్కి వచ్చినావంటే స్వామివారు ప్రసాదంగా నీకు అది ఇస్తారు అని చెప్పినప్పుడు ఆమె నడుచుకుంటూ కొండకు వచ్చారు. కొండకు వస్తే ఇంకా దర్శనానికే స్వామి ఎదురుగా నిలబడ్డాడు. ఈమె ఇలా జోలెబట్టి, స్వామి నాకు ఒక పుత్రికను ప్రసాదించు అని మంగమాంబ కోరుకునింది. కోరుకుంటానే వెంటనే ఆమె ఒడిలోకి పుష్పం వచ్చి పడిందంట. పడుతూనే ఆమె చాలా సంతోషపడి ఇంటికి వచ్చిన తరువాత ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తే సాక్షాత్తు స్వామివారి అంశమే మీ ఇంట్లో పుడుతుంది అని చెప్పబడింది. నిజంగానే ఆమెకు మా vengamamba గారు పుట్టారు. ఫస్ట్లో ఆమె పేరు వెంగమ్మ. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పుట్టింది కాబట్టి ఆమెకు వెంకమ్మ అని పేరు పెట్టుకోవడం జరిగింది.